Hello all, welcome back to my minivlog. రాత్రి అయితే స్కూల్ ఫ్రెండ్స్ అందరు కల్లోకి వచ్చారు. మస్తు ఏడుపు వచ్చింది, కానీ ఏం చేయలేమని అర్థమైంది. మార్నింగ్ మార్నింగ్ వాటర్ పట్టుకున్నా, తర్వాత వెజిటేబుల్స్ ఆర్డర్ చేసా, బయటకు వెళ్దామని వచ్చా. యాజ్ యూజువల్ సూర్యమామ అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ బ్రైట్నెస్తో వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంత ఎండలో బయటకు వచ్చేసరికి మళ్ళీ బొమ్మ కనిపించింది. ఇలా సీ స్టోర్ పక్క నుంచి వచ్చా. మనసేమో ఐస్ క్రీమ్ తినుజున్ను అని చెప్తుంది, కానీ నా బ్రెయిన్ అయితే మాత్రం వద్దు, నీకు హెల్త్ బాగాలేదు అని చెప్పింది. సరే అని చెప్పి నేను నా మనసు మాట విని ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నా. ఆ లాస్ట్ బైట్ మంది అయితే ఆ కిక్కే వేరప్ప. ఆ ముఖం కొంచెం కూల్ అవుద్దని చెప్పి ముల్తానీ మట్టి పెట్టుకున్నా. గ్లో వచ్చిందా మీరే చెప్పండి. సాటర్డే కాబట్టి పులిహోర చేద్దాం అనుకున్నా. ఇదిగోండి పులిహోర కలుపుతున్నామి. అది చేసే ముందే బాపుతో మాట్లాడా. సో బాప చెప్పిన ఇన్స్ట్రక్షన్స్తో అలా చేసేసా, చాలా బాగా వచ్చింది. పులిహోరతో పాటు పప్పు అయితే చాలా బాగుంటుంది అనిపించింది నాకు. చాలా ఫేవరెట్ కూడా, స్కూల్లో ఉన్నప్పుడు తినేదాన్ని. ఎలాగో స్కూల్ డేస్ గుర్తొచ్చాయి కదా అని చెప్పి పప్పు చేసుకున్నా. మీరు కూడా ఎప్పుడూ తినకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా స్కూల్ ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే కామెంట్ చేయండి. తినేసి పడుకున్నా, చాలా లేట్ అయిపోయింది లేచేసరికి, కొంచెం బాధ అనిపించింది. ఇంకా చదువుకోవడం స్టార్ట్ చేసా. అప్పుడే మా పెద్ద పాపతో మాట్లాడి మా మమ్మీ వాళ్ళకి కూడా కాల్ చేసా. ఇదిగోండి మా తమ్ముడు నాకు ఫిజిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అదే టైంలో నా డిన్నర్ కూడా కానిచ్చేసా. టైం అయితే టెన్ అయిపోయింది. సరే ఉంటా, బాయ్ బాయ్. ఏంటి బాయ్ చెప్తే వెళ్ళిపోవడమేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం తెలీదా? ఫాలో కొట్టడం తెలీదా? సరే అండి, ఉంటాను, బాయ్.